అందరికీ నమస్తే అండి. ఈరోజు క్యాబినెట్ మీటింగ్ జరిగింది. సో ఈ క్యాబినెట్ భేటీకి సంబంధించి ముప్పై మూడు అంశాలు చర్చించారు. ఆ అంశాలు ఏంటనేది మనం సెపరేట్గా వీడియో చేసాం. అయితే క్యాబినెట్ జరగడానికి ముందు ఈరోజు లోకేష్ గారి దగ్గర కొంతమంది మంత్రులు లోకేష్ గారు ఉన్నప్పుడు ఎమ్మెల్యేల వ్యవహారం చర్చకు వచ్చింది. ఎందుకంటే ఎమ్మెల్యేల మీద ఆరోపణలు రావడం సహజమే. రాజకీయ నాయకులు అన్నాక ఆరోపణలు ఉంటాయి, వివాదాలు ఉంటాయి, సహజమే. వాళ్ళ మీద ప్రజల కన్ను ఉంటుంది, మీడియా కన్ను ఉంటుంది, కాబట్టి ఇది అంతా కామన్. కానీ ఈ మధ్య జరుగుతున్న సంఘటనలన్నీ కూడా పార్టీకి నష్టం చేశాయి, ప్రభుత్వానికి నష్టం చేశాయి. ఈ నష్టాన్ని పూడ్చుకోవడం కూడా ఇప్పట్లో సాధ్యమయ్యే పని కాదు. ప్రతిరోజు ఏదో ఒక సంచలనమైన విషయం, ఏదో ఒక వివాదాస్పదమైన అంశం బయటకు వస్తూనే ఉంది. అందుకే ఈ విషయం మీద లోకేష్ గారు స్పెషల్గా కాసేపు మంత్రుల దగ్గర మాట్లాడారనమాట. సో మినిస్టర్స్ కూడా అలర్ట్గా ఉండాలి. జిల్లాల్లో మీ దృష్టికి ఏదొచ్చినా సరే పెద్దలకు ఇమీడియట్గా తెలియజేస్తే బెటరు, నాకు కానీ సీఎం గారికి కానీ తెలియజేస్తే బెటరు. ప్రస్తుతం ఏడుగురి ఎమ్మెల్యేల విషయంలో సీఎం గారు కూడా సీరియస్గా ఉన్నారు. వాళ్ళందరి మీద కూడా రిపోర్ట్స్ వస్తున్నాయి. రిపోర్ట్స్ వచ్చిన తర్వాత వాళ్ళ మీద చర్యలు తీసుకునే అవకాశం ఉంది అని చెప్పారనమాట. ముఖ్యంగా ఒకటి దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ గారు జూనియర్ ఎన్టీఆర్ గారి మీద విషయంలో మాట్లాడిన వ్యాఖ్యలు, అలాగే కూన రవికుమార్ గారు ఒక కేజీబీవీ ప్రిన్సిపల్ విషయంలో జరిగిన వివాదం, అలాగే గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యే నజీర్ ఒక మహిళా కార్యకర్తతో వీడియో కాల్ మాట్లాడిన అంశం. ఇవన్నీ ఫేక్ అని చెప్పినప్పటికీ ఏది ఫేకో ఏది ఒరిజినలో తెలుసుకోలేని స్థితిలో పార్టీ ఏమీ లేదు. ఏదో బయటికి ఏదో కప్పిపుచ్చుకోవడానికి అవి ఫేక్, అవి ఎడిటెడ్, అవి క్రియేటెడ్ అని చెప్పుకోవచ్చు కాక, కానీ పార్టీకి తెలుసుగా ఏ వాస్తవమో ఏవి కాదో. వాటితో పాటు బుడ్డా రాజశేఖర్ గారు, అది కొంచెం పెద్ద వ్యవహారం. దీని మీద పవన్ కళ్యాణ్ గారు కూడా సీరియస్గానే ఉన్నారు. ఎందుకంటే అటవీ శాఖ ఆయింది. సో ఎమ్మెల్యేలు ఎలా చేస్తే అటవీ శాఖ అధికారుల ఆత్మ ఆత్మస్థైర్యం దెబ్బతింటుంది. సో దాన్ని కాపాడాల్సిన బాధ్యత పవన్ కళ్యాణ్ గారికి ఉంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ ఈ ఇష్యూ మీద, శ్రీశైలం ఎమ్మెల్యే ఇష్యూ మీద సీఎం గారితో మాట్లాడారు. సీఎం గారు కూడా క్యాబినెట్లో చర్చించారంట. అలాగే శ్రీకాంత్కి ఇప్పుడు నెల్లూరు జైల్లో ఖైదీగా ఉన్నాడు కదా శ్రీకాంత్, అతనికి పేరోల్ ఇవ్వడానికి ఇద్దరు ఎమ్మెల్యేలు సిఫార్సు చేశారు. నెల్లూరు జిల్లాకు చెందిన ఇద్దరు ఎమ్మెల్యేలు. ఆ ఇద్దరు ఎమ్మెల్యేలు ఎవరు అనేది కూడా పార్టీకి తెలుసు. సో వాళ్ళు ఎందుకు సిఫార్సు చేశారు, సో అతనికి వాళ్ళకి శ్రీకాంత్కి లింక్ ఏంటి, వాళ్ళకి ఆ అరుణాకి లింక్ ఏమిటి అనేది కూడా ప్రస్తుతానికి వాళ్ళిద్దరిలో ఒక ఆయన వైసీపీ నుంచి వచ్చారు కాబట్టి దీని మీద కూడా లోకేష్ గారు ఈరోజు క్యాబినెట్లో ప్రస్తావించారు. క్యాబినెట్కు ముందు మంత్రులతో ప్రస్తావించారు. సో ఓవరాల్గా ఈ ఏడుగురు ఎమ్మెల్యేలు కూడా ప్రస్తుతానికి పార్టీని ప్రభుత్వాన్ని డిఫెన్స్లోకి నెట్టేశారు. వీళ్ళ వ్యవహారశైలి ఏమాత్రం కరెక్ట్ కాదు. సో ఈ విషయంలో సీఎం గారు సీఎం గారు కూడా ఆగ్రహంగానే ఉన్నారు. రిపోర్ట్స్ తెప్పించుకుంటున్నారు. వన్ టు వన్ మాట్లాడడం కానీ లేదా వాళ్ళని హెచ్చరించడం కానీ ఒకరిద్దరి మీద చర్యలు తీసుకోవడం కానీ జరుగుద్ది. కాకపోతే మంత్రులుగా మీరు కూడా అలర్ట్గానే ఉండండి. జిల్లాల్లో జరుగుతున్న ప్రతి ఇష్యూని కూడా మీ దృష్టికి వచ్చిన అంశాన్ని కూడా పార్టీ దృష్టికి తీసుకురండి, ప్రభుత్వం దృష్టికి తీసుకురండి. ఏదో అలా విని విన్నట్టు వదిలేయొద్దు అని చెప్పి లోకేష్ గారు ఈరోజు మంత్రులకు చెప్పారనమాట.
అలాగే ఈరోజు ఇంకొన్ని అంశాలు దృష్టికి వచ్చాయి. మనం నిన్న మొన్న కొన్ని వీడియోస్ చేసుకున్నాం ఈ దివ్యాంగుల పెన్షన్ విషయంలో, వాళ్ళకి పెన్షన్ల విషయంలో అర్హులకు కూడా కట్ చేస్తున్నారు అని. ప్రభుత్వం వీళ్ళు అనర్హులు అని కట్ చేసిన పింఛన్లలో దాదాపుగా డెబ్బై శాతం మంది అర్హులే ఉన్నారు. నిజమైన అనర్హుల్ని తీసేలా అర్హుల్నే అనర్హులుగా తీసేశారు. ఈ విషయం కొంతమంది మంత్రులు ఈరోజు క్యాబినెట్ దృష్టికి తీసుకొచ్చారు అండ్ లోకేష్ గారి దృష్టికి కూడా తీసుకొచ్చారు. సో అర్హులు నష్టపోకుండా ఒక ప్రత్యేకమైన విధానం ఏమైనా చూద్దాం, ఈ విషయంలో ఎవరు కంగారు పడద్దు, తొందరపడద్దు, దీన్ని ఎక్కడ సెట్ చేయాలో చేద్దాం అని చెప్పి కూడా లోకేష్ గారు చెప్పారంట. సో ఓవరాల్గా ఎమ్మెల్యేల విషయంలో అయితే మాత్రం పార్టీ సీరియస్గా ఉన్నమాట వాస్తవం. సాధారణంగా గత ప్రభుత్వంలో కూడా ఎమ్మెల్యేలు అవినీతి చేశారు, వివాదాల్లో ఉన్నారు. అంతకుముందు కూడా ఎమ్మెల్యేలు అవినీతి చేశారు, వివాదాల్లో ఉన్నారు. కానీ ఇప్పుడు కొత్త కొత్త ఇష్యూస్ వస్తున్నాయి. ప్రతి వారం ఏదో ఒక విషయం బయటకు వస్తూనే ఉంది. ఆ వారం మొత్తం అది సరిపోతుంది. ప్రభుత్వం ఎంత మంచి చేసినా, ఎన్ని సంక్షేమ పథకాలు ఇస్తున్నా, ఇప్పుడు స్త్రీ శక్తి పథకం ఉంది. స్త్రీ శక్తి పథకం ప్రారంభమై ఐదు రోజులు అవుతుంది. దాని పాజిటివ్ వైబ్స్ జనంలోకి వెళ్ళకముందే అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే మాట్లాడిన audio call and Srisailam M L A video C C T V footage, ఈ రెండు జనంలోకి వెళ్తున్నాయి. ఎప్పుడైనా పాజిటివ్ వైబ్ కంటే నెగిటివ్ అనేది జనంలో విస్తృతంగా వెళ్తుంది. పాజిటివ్ వంద మందికి వెళ్ళేలోగా నెగిటివ్ లక్ష మందికి వెళ్ళిపోద్ది. సో ఇప్పుడు స్త్రీ శక్తి పథకం విషయంలో ప్రభుత్వానికి రావాల్సిన మైలేజీ రాకపోగా ఈ ఇద్దరు ఎమ్మెల్యేల వ్యవహార శైలి కారణంగా ప్రభుత్వానికి మైలేజ్ కాదుగా డ్యామేజ్ జరిగింది. సో దాన్ని పూడ్చుకోవడానికి ఏం చేయాలి అనేది ఈరోజు క్యాబినెట్లో చర్చించి, అంతకుముందు లోకేష్ గారు మాట్లాడి ఇంత జరుగుతుందన్నమాట. అందుకే అసలు వివాదాలు జరగకుండా చూసుకోవడం అనేది ఆ బాధ్యత మంత్రులు తీసుకుంటే బెటర్ అనేది పార్టీ పెద్దల సూచన. Thank you. So content చివరి వరకు చూసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. మనం ఒక చిన్న ప్రమోషన్ అండి, ఒక్క నిమిషం. లడ్డూపల్లెం డాట్ కామ్ అని చాలామందికి తెలిసే ఉంటుంది. ఒకవేళ బుక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి ఒకసారి. కొత్త ఐటమ్, కంప్లీట్గా హెల్దీ ఇంగ్రీడియంట్స్, పూర్తిగా ఆర్గానిక్ సేద్యం ద్వారా పండిస్తున్నాయి, రైతుల దగ్గర నుంచి నేరుగా కొని చేస్తున్నారు. రాగి, సజ్జ, జొన్న, కొర్ర, వీటితో పాటు రకరకాల సీడ్స్, పొద్దుతిరుగుడు, గుమ్మడి గింజలు, అవిసె గింజలు, లోటస్ సీడ్స్, వీటితో లడ్డూలు చేయడం కానీ, అలాగే డ్రై ఫ్రూట్స్ కావచ్చు, అలాగే సింపుల్గా నువ్వు లడ్డు, గోధుమ లడ్డు, ఇవి కూడా ఉంటాయి. దాదాపుగా ఒక ఇరవై రకాలు ఉంటాయి. ఇటువంటి ఇరవై రకాల లడ్డూలతో సహా మిల్లెట్స్తో చేసిన హాట్ స్నాక్స్ ఉంటాయి. సో అంటే జంతికలు, మురుగులు, రిబ్బన్ పకోడా అవి కూడా. వాటితో పాటు ప్రోటీన్ పౌడర్స్, బాదం, జీడిపప్పు అండ్ పిస్తా, మఖానా, ఈ నాలుగు కాంబినేషన్లో ప్రోటీన్ పౌడర్ ఒకటి. ఇది పిల్లల్లో రోగనిరోధక శక్తి పెంచుతుంది అండ్ ఇమ్యూనిటీ బూస్టర్, అది I mean రోగనిరోధక శక్తితో పాటు రక్త ప్రసరణ బాగుంటుంది అండ్ జ్ఞాపక శక్తి బాగుంటుంది, రకరకాల బెనిఫిట్స్ ఉన్నాయంట. సో ఇటువంటి ప్రోటీన్ పౌడర్స్ మూడు రకాలు ఉన్నాయి, పిల్లలకి, పెద్దలకి, అందరికీ కూడా. వీలైతే లడ్డూపల్లెం డాట్ కామ్ అనే ఒక వెబ్సైట్ విజిట్ చేయండి. విజిట్ చేసి మీకు ఏం కావాలో ఆర్డర్ పెట్టండి. లేదా triple nine seven eight three triple nine four అనే నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేసి లేదా కాల్ చేసి మీరు ఆర్డర్స్ పెట్టవచ్చు.